వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములన్నిటికీ ఇస్తాము. వ్యవసాయం చేసినా చేయకపోయినా వాళ్ళంతా ఎలిజిబులే. ఇప్పుడు ఇందాక మీ యొక్క అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసరు ఎవరెవరు తీసేస్తారో కూడా పేర్లు చదివించింది. చదివిండా చదవలేదా? చదివి అవి అందులో ఒకవేళ కనుక సార్ నాది తప్పుగా తీసేసిరని ఉంటే ఆయన దరఖాస్తు ఇస్తే దాన్ని ప్రత్యేకంగా మళ్ళీ అధికారులు చూస్తారు. నిజంగా వ్యవసాయ యోగ్యానికి అనుకూలంగా ఉంటే దాన్ని కూడా రికమెండ్ చేస్తారు. ఇక మూడోది ఆత్మీయ భరోసా. ఆత్మీయ భరోసా ఏంటంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో మనము గత ఆర్థిక సంవత్సరంలో ఎవరైతే భూమి లేనటువంటి వ్యవసాయ కూలీలు పనికాహార పథకానికి పోయి 20 రోజులు తక్కువ కాకుండా పనిచేసారో ఆ కుటుంబాలకి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇచ్చేటటువంటి స్కీమ్. అయితే మన గ్రామంలో ఏంటంటే కొంతమంది కొన్ని పేర్లు వచ్చినాయి, అందులో కూడా భూములు ఉన్నటువంటి వాళ్ళు వస్తే వాళ్ళని పక్కా పెడతాము. ఇంకా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే సార్ మా పేరు రాలేదు అని అంటే వాళ్ళు కూడా గత ఆర్థిక సంవత్సరంలో 20 రోజులు పని చేసి ఉండాలి, అదేవిధంగా వాళ్ళ భూమి లేకుండా ఉండాలి. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైనా మిస్ అయినా కానీ అవి రాసుకుంటాం, వాళ్ళకి 12,000 రూపాయలు వస్తాయి. తర్వాత ఇది నిరంతరాయం జరిగేది. అంటే ఈ సంవత్సరం కూడా 20 రోజులకు ఎక్కువ పని చేస్తే వచ్చే సంవత్సరం భూమి లేనటువంటి నిరుపేద కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 12,000 రూపాయలు వస్తాయి. దానికి ఏమీ ఆందోళన చెందనవసరం లేదు. ఇక నాలుగో స్కీము ఇందిరమ్మ ఇండ్లు. మనం చూస్తున్నాం ఇందిరమ్మ ఇండ్లు మరి ఎప్పుడో కాదు, కుటుంబం అంటే కుటుంబ భూమి. Very good. కొడుకుంటాడు, ఏరు పడ్డాడు, ఆయన ఏరు ఉంటుండు, ఆయన సపరేట్ కుటుంబం, ఆయనకి దీనికి సంబంధం లేదు. ఆయనకు ఒకవేళ ఈ భూముల నుంచి వాటా వస్తుందంటే ఆయన ఒక్కటే గుర్తు, పై కప్పు ఆర్సీసీ స్లాబ్ లేనటువంటి ఇండ్లు ఏవైతున్నాయో అందరు కూడా ఇందిరమ్మ ఇండ్లకి పేర్లు వచ్చినాయి. అలా ఎవరిదైనా ఒకళ్ళు రెండు మిస్ అయితే అది చెప్పండి, అది కూడా రాసుకుంటాం, అది కూడా శాంక్షన్ చేయడానికి పంపిస్తాం. పైన పై కప్పు అంటే
మీరు చదివరే సార్ మాకు అన్నైతే.
ఇప్పుడు చదువుతారట ఉండ్రి, నేను వచ్చే వరకు లాగింది ఆ ఒక్కటి చదువుతారు.
ఒక్కడే చదివండి సార్, ఇంతవరకు ఏం చదవలేదు.
సరే ఇప్పుడు చదువుతారు అనుకోండి, మీకు అర్థం కావాలి కదా. సరే ఇందిరమ్మ ఇళ్ళల్లో ఏంటంటే ఆర్సీసీ ఇల్లు ఉంది, డాబా ఇల్లు ఉంది, ఆ ఇల్లు తప్పించి మిగతా ఏవైతే పెంకలున్నా, ఇనప రేకులున్నా, సిమెంట్ రేకులున్నా, పూరిపాకున్నా, టార్పాలిన్ కప్పినటువంటి పగిలిపోయిన పెంకులున్నా ఈ ఇళ్ళన్నీ కూడా ఎలిజిబుల్. అయితే వాళ్ళలో రెండు కేటగిరీ లిస్టు చదువుతారు. ఒకటి ఇండ్ల స్థలం ఉన్నటువంటి వాళ్ళు, రెండోది ఇండ్ల స్థలం లేనటువంటి వాళ్ళు లిస్టు చదువుతాడు. ఇండ్ల స్థలం లేని వాళ్ళకి తర్వాత మనం గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో ఇక్కడ ఏమైనా లోకల్ ప్రభుత్వ భూమి ఉంటే దాన్ని తీసుకున్నా, లేకపోతే ఏదైనా సేకరించి భూమి సేకరించి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి కట్టిస్తారు. కాబట్టి రెండు జాబితాలు చదువుతారు. అల్ల ఎవరిదైనా పేరు రాలేదనుకో మీరు చెప్పండి, రాసుకుంటాం. ఇంకోటి ఆర్సీసీ ఇల్లు ఉంది కానీ అలా ఇద్దరు కొడుకులు ఉన్నారు, ముగ్గురు కొడుకులు ఉన్నారు, గిది ఇంత రూమ్లలో ఉంటున్నారు, వాళ్ళు కూడా ఎలిజిబులే, వాళ్ళు కూడా ఎలిజిబులే. రాకపోతే దానికి కూడా అప్లికేషన్ చేయండి, ఇక్కడ రాసుకుంటారు. ఓకే, ఇప్పటివరకు ఏం చదువు బాబు మీరు?
ఒక్కడే చదివింది సార్.
ఏమేమి?
ఇందిరామిండ గురించి చదవండి సార్.
ఒక్క నిమిషం, ఇందిరమ్మ ఇల్లు ఒకటి ఆయన చదువుతాడు.
చదవండి సార్.
ఇందిరమ్మ ఇల్లు చదవండి.